Praise the Lord. అందరికీ వందనాలు. ప్రతిరోజు కూడా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు, కొన్ని సందర్భాల్లో రాత్రి వేళ కూడా మనము జర్నీ చేస్తూ ఉంటాం. బండి మీద, కారు మీద, కొంతమంది బైసికిల్ మీద, కొంతమంది నడిచి ప్రయాణం చేస్తూ ఉంటారు ఈరోజు కూడా. అయితే ఇందులో ముఖ్యంగా బండి మీద వెళ్ళేవాళ్ళు, కారు మీద వెళ్ళేవాళ్ళు, వారిలో యవనస్తులు ర్యాష్ డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వారు యవన కాలంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం, మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను దేవుని సన్నిధిలో నిలబడి ఇక్కడ ఏం చెప్పినా సమాజాన్ని చూచి, అధ్యయనం చేసి, చూచి, పరిశీలించి, మరి ఏదైనా సమాజంలో ఒక మార్పు రావాలని ఆశించి, ఆ మార్పు గురించి ఎంతో ప్రార్థించి, మరి మీరందరూ కూడా ఒక ప్రార్థించాలని, ఈ అంశాల మీద ర్యాష్ డ్రైవింగ్ ఉండకూడదని, యవ్వనస్తుల గురించి ప్రార్థన చేయాలని మీ అందరి మీద మీ మీద నమ్మకంతో మనం అందరం కలిసి దేవునికి అడిగినప్పుడు అడిగినప్పుడు మరి యవ్వనస్తులు గురుండి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు రక్షిస్తాడు. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక వంద రెండు వందల వాహనాలు వెళ్తున్నాయి. ఇక్కడ రాజమండ్రిలో చూసినట్లయితే ట్రాఫిక్ మునుపటి కంటే రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువగా పెరిగిపోయింది, డబుల్ అయిపోయింది. వందల వాహనాలు ఉన్నాయి. ఈ మధ్యలో సందుల్లో దూరుకుంటూ ఈ కుర్రోళ్ళు ఉన్నారే, యూత్, ర్యాష్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు సైలెన్సర్ని తీసేసి పెద్ద సౌండ్తో ఒక తిన్నగా వెళ్ళరు. ఇటు దూరి అటు దూరి, కారు వైపు దూరి, లారు సందులో వచ్చి, ఆ తర్వాత బళ్ళ మధ్యలో దూరి, మరి చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేను దేవుని సేవకుడుగా దేవునిని బట్టి మీకు చెప్పే విషయం ఏమిటంటే, మీరు ర్యాష్ డ్రైవింగ్ మానేయండి. మీరున్నది యవ్వన కాలంలో. యవ్వన కాలంలో కొంటె పనులు ఇప్పటివరకు చేసింది చాలు, మానేయండి. ఎందుకంటే ఇప్పుడు అట్లా వెళ్ళడం వల్ల పక్కనున్న కారు వాళ్ళు, పక్కనున్న మనుషు మనుషులు బళ్ళ మీద వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది బాగా. ఆలోచించే జ్ఞానము మీకు లేదు, ఆ వయస్సు లేదు. లేనప్పుడు ఇతరులు చెప్పిందైనా వినాలి కదా. గవర్నమెంట్ చెప్పింది వినాలి, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది వినాలి. మీరు ఎందుకు వినట్లేదు? మీ తల్లిదండ్రులు చెప్పింది వినాలి, పెద్దవాళ్ళు చెప్పింది వినాలి. మీకు ఇంకా జీవితం యొక్క విలువ సరిగ్గా అర్థం కాలేదు. ఇంకా మీకు చాలా భవిష్యత్తు ఉంది, ఇంకా మీరు చాలా ఎదగాలి. కాబట్టి మీరు ర్యాష్ డ్రైవింగ్ అనేది చేసింది చాలు, ఇంతవరకు చేసింది చాలు, ఇక ఆపండి. ఒకవేళ మీరు ఆపలేదనుకో, మీరు మారాలంటే మీకు పెళ్లి చేయాలి. ఏం చేయాలి? పెళ్లి చేయాలి. మీకు ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు వస్తే పెళ్లి చేయాలి.
పెళ్లి చేస్తే మీ వయసు పిల్లలు చూడండి, మీరు వేగంగా బండి మీద ర్యాష్గా జులాయిగా వెళ్తూ ఉన్నారు. మీ వయసు పిల్లలు సెటిల్ అయి చదువులో స్థిరపడి ఉన్నారు. వాళ్ళని మోడల్గా తీసుకొని మీ టాలెంట్ని అక్కడ మీరు ఉపయోగిస్తే మీరు చాలా పైకి వస్తారు. మీ వయసు వాళ్ళు చూడండి ఎంత బాగా చదువుతున్నారు. మీ వయసు పిల్లలు చూడండి మంచి మంచి కంపెనీల్లో విదేశాల్లో స్థిరపడుతూ ఉన్నారు. మీరు ఇక్కడ చేసే ర్యాష్ డ్రైవింగు ఒలింపిక్స్లో చేస్తే, మీరు ఇక్కడ చేసే ర్యాష్ డ్రైవింగు ఒలింపిక్స్లో చేస్తే గోల్డ్ మెడల్ సాధిస్తారు. ర్యాష్ డ్రైవింగ్ చేసింది రోడ్లో కాదు, సమాజంలో కాదు, ఒక గ్రౌండ్లో, లేకపోతే ఒక దానికి ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ప్రతిరోజు డ్రైవింగ్ చేయండి. ఒక మంచి బండి, మీరు డబ్బున్నోళ్ళే కదా, పేదవాళ్ళు కాదు, ధనవంతులు కాబట్టే రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి బళ్ళు కొనుక్కున్నారు. ఆ బళ్ళు ఏదో స్పోర్ట్స్ బైకులు కొనుక్కొని అక్కడ మీరు ఆ డ్రైవింగ్ ప్లేసులు ఉంటాయి కొన్ని ఏరియాల్లో, మరి విజయవాడ, హైదరాబాద్, వైజాగ్ లాంటి ఏరియాల్లో డ్రైవింగ్ నేర్చుకోవడానికి ఉంటుంది. మీరు బాగా డ్రైవింగ్ చేసి కాంపిటేటివ్ చేయొచ్చు, మంచి గోల్డ్ మెడల్స్ వస్తాయి స్టేట్ వైడ్గా, జిల్లా వైడ్గా. మీరు స్పీడ్గా వెళ్ళి మరి డ్రైవింగ్ చేసి మరి అక్కడ పందెపు రంగంలో పరిగెట్టాల్సింది అక్కడ. మీరు సమాజంలో రోడ్లో వెళ్ళడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఇదే పరుగు, ఇదే వేగం, దానిని మీ ఆవేశాన్ని, మీ ఆలోచనను మీరు గ్రౌండ్లో పెట్టి, ఫీల్డ్లో పెట్టి వెళ్తే మీరు ఆటల పోటీల్లో ఫస్ట్ వస్తారు, ప్రపంచంలో నెంబర్ వన్ అవ్వచ్చు. కాబట్టి ఆలోచించండి. యవ్వన కాలంలో అనేది తెలియక చేస్తున్నారు అని మనం అనుకుంటున్నాం. సరే, మీకు అర్థం చేసుకునే వయసు కాదు, మేమందరం కూడా అదే వయసులో నుండే వచ్చాం. కానీ మరి మీరు అలా చేయడం వల్ల ఎందుకు దేవుడి విషయాలు మాట్లాడుతున్నాడంటే, అక్కడక్కడ మీరు ర్యాష్ డ్రైవింగ్ వెళ్ళడం వల్ల కొంతమందిని మీరు గుద్దేస్తున్నారు. దానివల్ల రక్తం కారుతుంది, దానివల్ల కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి. మీకు ఎవరు ఆపేవారు లేరు, ఎవరి మాట మీరు వినట్లేదు, ఎంతమంది చెప్పినా వినట్లేదు. మీరు అట్లా ర్యాష్ డ్రైవింగ్లోనే వెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితికి, ఈ పద్ధతికి ఎప్పుడు మార్పు వస్తుందో తెలుసా యవనస్తులారా? ర్యాష్ డ్రైవింగ్ చేసే యవనస్తులారా దయచేసి వినండి. ఎప్పుడు మార్పు వస్తుందో తెలుసా? ఎంతమంది మీకు చెప్పినా మీరు వినట్లేదు. మీ మార్పు మీరే మారాలి. మార్పు అనేది మీలో ప్రారంభం అవ్వాలి. నేను ఇలా ఉండకూడదు, నేను పసిపిల్లవాడిని కాదు, ఐదో తరగతి పిల్లవాడిని కాదు, నేను పెద్దవాడిని అయ్యాను. పదిహేను పదిహేడు సంవత్సరాలు వచ్చాయి. ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు దాటినా సరే మీరు మీరు కష్టపడి సంపాదించుకోకుండా ఇంకా మీరు తల్లిదండ్రులు తెచ్చింది తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నారు. విదేశాల్లో అయితే ఇరవై సంవత్సరాలు దాటితే వాళ్ళ తల్లిదండ్రులు మీద ఆధారపడరు, కష్టపడి సంపాదిస్తారు. మీ వయసులో పిల్లలు ఉద్యోగాల్లో సంపాదిస్తూ ఉన్నారు, కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. మీరేమో ఇలా వేగంగా వెళ్ళడం వల్ల ఏమి ఉపయోగం? మీ వల్ల ఇతరులకి కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి, కుటుంబాలు నాశనం అవుతున్నాయి, రక్తం కారుతుంది.
కాబట్టి మీరు మారాలి. మారకపోతే మీకు వివాహం జరుగుతుంది రేపు. అప్పుడు మీ భార్య, మీ పిల్లలు మారుస్తారు. అప్పుడు మీకు ఒక బాధ్యత వస్తుంది. అప్పుడు మీకు ఒక క్రమం వస్తుంది. కాబట్టి బుద్ధి లేని పనులు చేయకండి, కొంటె పనులు చేయకండి. వయసును బట్టి చేసింది చాలు. మీరు మారలేదనుకో, మీ భార్య ద్వారా దేవుడు మిమ్మల్ని మార్చుకుంటాడు. పెళ్ళైతే మీకు బుద్ధి వస్తుంది, సంసారం, బరువు, బాధ్యతలు. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఒకటో వచనం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. అంత వేగంగా వెళ్తున్నావు, నీ జ్ఞానం ఎంత ఉంది? అందులో దైవ జ్ఞానం ఎంత ఉంది? నీ తల్లి తండ్రికి ఉన్న జ్ఞానం సగం ఉందా నీకు? కాబట్టి జ్ఞానాన్ని పొందుకో. నీ వెళ్ళే స్పీడు, నీ చదువులో ఆ స్పీడు ఉంటే ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోదు. నీ వెళ్ళే స్పీడు, నువ్వు ఏదైనా విషయంలో చదువులో కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ కష్టపడితే, లేకపోతే వేరే దాంట్లో కష్టపడితే ఇప్పటికి ఎప్పుడో బాగుపడదు. నువ్వు బండి మీద వెళ్ళే స్పీడు వేరే దాంట్లో ఉప చదువులో కానీ, పనిలో కానీ, వర్క్లో కానీ నువ్వు ఎప్పటికో భవిష్యత్తులో ఉన్నతమైన స్థితికి వెళ్తావు. కాబట్టి స్పీడు, యూత్ దయచేసి స్పీడ్ తగ్గించండి. మీరు తప్పించకపోతే పెళ్ళైతే ఆటోమేటిక్గా నీ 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 కుటుంబం ద్వారా నీ స్పీడ్ అంతా తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది. మీలా చాలామంది పెద్ద వయసు వాళ్ళు యవనస్తులో స్పీడ్గా వెళ్ళారు. పెళ్ళైతే అంతా క్రమం అనేది, పద్ధతి అనేది వచ్చేస్తుంది. జ్ఞానం గల మీరు మీ తల్లిదండ్రులను బాగా సంతోషపెట్టాల్సి ఉంటుంది. ఎవరికి కూడా తల్లికి కానీ, తండ్రికి కానీ, దేవునికి కానీ మీ క్రియల వల్ల, మీ పద్ధతుల వల్ల సమాజానికి కానీ, సంఘానికి కానీ, సేవకులకు గాను, నీ స్నేహితులకు కానీ, నీ పొరుగు వానికి కానీ దుఃఖ పెట్టడం అనేది మీరు చేయవద్దు. అది మీకు ఆశీర్వాదం కాదు, అది మీకు క్షేమం కాదని దేవుని వాక్య ప్రకారంగా నేను మీకు ఒక అప్పీల్ చేస్తున్నాను, విన్నపం చేస్తున్నాను. మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది. మీకు చాలా ఉన్నతమైన స్థితిలోనికి మీరు వెళ్తారు. ప్రస్తుతం కొంటె పనులు చేసినా మీరు మారి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్తారు. ఇప్పుడు మరి మీరు ఇలా ఉన్న భవిష్యత్తులో మీరు ఆశ్చర్యకరంగా మంచి పేరును సంపాదించుకునేవారుగా, మంచి మరి స్థితిలో మీరు ఉంటారు. కానీ ఇప్పుడున్న స్థితి మాత్రం అది కరెక్ట్ కాదు, అది మారాల్సిన అవసరత ఉంది. మరి వ్యూవర్స్ ప్రతి ఒక్కరు కూడా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేసే యవనస్తుల గురించి ప్రార్థన చేయండి. మీ కుటుంబ ప్రార్థనలో పెట్టండి, ఉపవాస ప్రార్థనలో పెట్టండి. సమాజం మారాలనేదే మన తపన. మన ప్రార్థన మనం చేద్దాం, ప్రార్థన ఉద్యమం చేద్దాం. ప్రార్థన చేస్తే దేవుడు పరిస్థితులను మారుస్తాడు. ర్యాష్ డ్రైవింగ్ నుండి యవ్వనస్తులు విడుదల పొంది నిదానమే ప్రధానం అన్నట్లుగా వారు ప్రయాణం చేయునుగాక. దేవుడు వారిని స్వాధీనంలోనికి తీసుకొనుగాక. God bless you youth. యవనస్తులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise Lord.